Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఇదిగోండి పాలతాలికలండి. మన రెసిపీ అన్నది చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారండి. సంవత్సరానికి ఒకసారి చేసుకునేదండి ఇది మనం పండగలప్పుడు. అయితే పాలతాలికలు అన్నది మన వినాయకుడికి చాలా చాలా ప్రీతికరమైన స్వీట్ అండి. మనము ఒక్క వినాయకుడు వినాయక పం వినాయక చవితికే మనం ఎక్కువ శాతం పాల తాలికలు అన్నది ప్రిపేర్ చేస్తామండి. పాల తాలికలు ఎలా చేయాలి ఏందన్నది ఒకసారి చూసేద్దామండి. బాండి వెలిగించుకు ఒక స్టవ్ వెలిగించుకొని ఒక బాండి అన్నది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏంటంటే పాల తాలిక అన్నది సప్పగా ఉండకూడదు కాబట్టి కొంచెం తీయగా కావాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం బెల్లం తీసుకోవాలండి. రుచి కోసం కొంచెం చిటికెడు సాల్ట్ తీసుకోవాలి. బెల్లం అన్నది ఆ వాటర్లో కరిగిపోయిన తర్వాత ఒక చిన్న గిన్నెతో బియ్యం పిండి తీసుకొని ఆ బెల్లం వాటర్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒక మూత పెట్టేసుకొని ఆవిరికే ఆ బియ్యం పిండి అనేది మగ్గిపోద్దండి. ఇంకా చక్కగా మగ్గని పిండి ఏమన్నా ఉంటే మగ్గిపోతుంది. పక్కన పెట్టుకున్న తర్వాత అదే స్టవ్ మీద ఇంకో బాండీ అనేది మనం తీసేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసేసుకోవాలి. ముందుగా నేను సగ్గుబియ్యం అన్నది నానబెట్టుకున్నానండి. ఒక రెండు గంటల ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం అన్నది ఆ వాటర్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదిగోండి మూత అయితే నాకు సరిపోలేదండి, నేను మూత పెట్టబోయాను. వేరే పెద్ద మూత అయితే తీసేసుకొని చక్కగా ఆవిరి మీద ఉడకనివ్వాలండి సగ్గుబియ్యం అన్నది. అంతలేక అవి ఉడుకుతూ ఉంటే పక్కన స్టవ్ మీద చిన్న బాండి తీసుకొని రెండు స్పూన్లు అన్నది నెయ్యి తీసేసుకొని చక్కగా ముందుగా కట్ చేసుకున్న బాదం పప్పు అన్నది ఆ నెయ్యిలోకి వేసేసుకొని చక్కగా లైట్గా దోరగా ఫ్రై అవ్వనివ్వాలండి. పాల తలికలు ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఏంటంటే పిల్లలు ఎప్పుడన్నా మనము ఇలా చేసి పెడతా ఉంటుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్రసాదాలకు కానీ ఇలా చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయొచ్చండి. ఇంట్లో మనం ఎంత రాని వారు కూడా మనం ఇట్టే చేసేసేయచ్చండి. ఇదిగోండి అట్లా దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి అంతలేగే సగ్గుబియ్యం అనేది ఉడికినాయి. ఉడికిన తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు అన్నది తీసుకొని ముందుగా కాగబెట్టి పక్కన తీసుకున్నానండి. తీసుకున్న పాలు అన్నది ఆ సగ్గుబియ్యంలోకి పోసేసుకున్న తర్వాత అవి అంతలేగే స్టవ్ మీద చక్కగా మరుగుతూ ఉంటే ముందుగా మనం బియ్యం పిండి అన్నది బియ్యం బెల్లం వాటర్లు అన్నది వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. అది చక్కగా మెత్తగా కలిపేసుకోవాలండి. పిండి అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి అలా తాలికలుగా మనం అలా ప్రిపేర్ చేసేసుకోవటమేనా అండి. అన్నీ చక్కగా అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ మనం నేను చూపిస్తున్నా, అలా ప్రిపేర్ చేసుకుంటున్నా. మరుగుతున్న ఆ పాలల్లోకి అన్నది ఇప్పుడు మనం ఎంతైతే మనం స్వీట్ తింటామో అంత స్వీట్ అన్నది తీసుకోవాలండి. బెల్లం అయితే నేను తీసేసుకున్నాను, బెల్లం తీసుకున్నానండి. స్వీట్ ఎంత తింటారో అంత వేసుకోండి, నేనైతే చెప్పట్లేదండి. కొంతమంది స్వీట్ తినేవాళ్ళు ఉంటారు, తినేవాళ్ళు ఉంటారు ఎక్కువ. అందుకోసం మీరు ఎంత స్వీట్ తింటారో అంత స్వీట్ తీసుకోండి. ఆ బెల్లం అంతా పూర్తిగా పాలల్లో కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత చక్కగా కరిగిపోయేటట్టు కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం పాల తాలికలు అనేది అవి చేసుకున్నాం కదండి, పక్కకు పెట్టుకున్నాం. అవి అనేది ఇప్పుడు మరుగుతున్న పాలల్లోకి అన్నది ఆ తాలికలు అనేది వేసేసుకోవాలి. మొత్తం అలా వేసేసుకోవాలండి. ఇరగను కూడా ఇరగవండి. మనం వేడి నీళ్ళల్లో మాత్రం ఇలా బియ్యం పిండి చక్కగా ఉడకనిచ్చి ఇలా తాలికలు చేస్తే విరగవండి. అదొక ప్రాసెస్ చేసేసుకోవచ్చండి. సగ్గుబియ్యం కూడా ఉడకనిచ్చిన తర్వాత సగ్గుబియ్యంలో వచ్చిన వాటర్తో కూడా మనం బియ్యం పిండి పొడి బియ్యంలో వేసి సగ్గుబియ్యం వాటర్ కలుపుకున్నా కూడా పాల తాలికలు విర విరగవండి. అదొక్కటి గుర్తుపెట్టుకుని మనం చేసుకుంటే పాల తాలికలు మాత్రం విరగకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ముందుగా వేయించి పెట్టుకున్నాను కదండి బాదం పప్పు, పాల తాలిక అన్నది చక్కగా ఉడికిపోయిన తర్వాత ఆ ఉడక ఫ్రై చేసుకున్న బాదం పప్పు అన్నది నెయ్యిలో ఆ తా ఆ తాలికల్లోకి వేసేసుకొని చక్కగా తిప్పేసుకోవాలండి. లాస్ట్కి దింపే ముందు మాత్రం ఒక ప్రాసెస్ మాత్రం కంపల్సరీగా మర్చిపోవద్దండి. ఒక స్పూన్ అన్నది బియ్యం పిండి వేసుకొని కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి ముందే నేను. ఆ బియ్యం పిండి అన్నది దించే ముందు వేసేసుకోవాలండి. ఒక ఉడుకు ఉడకనిచ్చి అప్పుడు ఏంటంటే పాల తాలికలు ఏంటంటే చిక్కబడతాయండి, చక్క చిక్కగా వస్తుంది. పాల తాలిక అనేది ఆరిపోయే కొద్దీ చిక్కబడిద్దండి. చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను ఇలా మనం చక్కగా అంతా అయిపోయిన తర్వాత ఒక బౌల్ తీసుకుని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.